శబ్ద గది – ఎవరి గొంతు అది? A horror lodge story in Telugu. స్థలం విశాఖపట్నం సమీపంలోని పాడిపోయిన శ్రీ మ్యూజిక్ స్టూడియో. సమయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడు రాత్రి పది నలభై ఐదు పిఎం. ఇక్కడ మనం రికార్డింగ్ మొదలెట్టగలమా? అన్నాడు సాయి తన జూమ్ మైక్ని ఆన్ చేస్తూ. పాత స్టూడియో అయినా లాడ్జ్లోని బూత్ ఇప్పటికీ ఖచ్చితంగా శబ్దాన్ని క్యాచ్ చేస్తుందట. అతనితో పాటు ఉన్నారు Anvitha, sound designer, Murali, editor. ఆ స్టూడియో శ్రీ మ్యూజిక్ స్టూడియో ఒకటి తొమ్మిది ఎనిమిది సున్నాలలో టాలీవుడ్ టాప్ మ్యూజిక్ కంపోజర్లు ఇక్కడ పాటలు రికార్డ్ చేసేవారు. కాని ఒకటి తొమ్మిది ఎనిమిది ఏడులో ఓ గాయని అమృత తన పాట మధ్యలో గొంతు కోసుకుని చనిపోయినట్టు వార్తలు వచ్చాయి. అప్పటినుంచి స్టూడియో మూసేశారు. అయితే ఇప్పుడది ప్రభుత్వానికి చెందింది. సాయి టీం దానిని రీసెర్చ్ కోసం అద్దెకు తీసుకుంది. ఒకరోజు, ఒక రాత్రి మాత్రమే. పదకొండు పది పిఎం అన్విత సౌండ్ బూత్లోకి ప్రవేశించింది. టెస్ట్ వాయిస్ రికార్డ్ చేస్తుంది. మొదట్లో ఎలాంటి శబ్దం లేదు. కాని ఆడియో ప్లేబ్యాక్ వినిపించగానే ఆమె ఊపిరి ఆగిపోయింది. తన గొంతుతో పాటగా ఇంకొక అమ్మాయి దయనీయమైన తళతళ శబ్దంతో పాడిన పదాలు వచ్చాయి. తనికే మనస్సు నాలోన ఉంది. ఇది నేను పాడలేదే. అన్విత భయంతో కేక వేయడానికి ముందే బూత్ తలుపు స్వయంగా లాక్ అయింది. లోపల గాలిలో ఒకే ఒక్క చల్లటి ఉబ్బుసలుపు, నీ గొంతే నాకు కావాలి. పదకొండు ఇరవై ఏడు పిఎం మురళి టేబుల్ పైన ఉన్న రికార్డింగ్ లాగ్స్ చెక్ చేస్తున్నాడు. ఫైల్ నంబర్ ఎనభై ఏడు మెనస్ ఎంఆర్కే. ఆ ఫైల్ ఓపెన్ చేసిన క్షణంలోనే ఆ పాత గాయని అమృత గొంతు బయటపడింది. నన్ను ఎవరూ ఆపలేరు. నా పాట నిలిపివేశారంటే మీ గొంతుల్లోనే నేను తిరిగి పాడతాను. సాయి వెంటనే స్టూడియో పవర్ ఆఫ్ చేశాడు. కాని బూత్లో మైక్ ఇంకా ఆన్లో ఉంది. మైక్ ద్వారా వస్తున్న శబ్దం. మూడోవాడు ఇంకా మిగిలిపోయాడు. అతని గొంతు బాగుంది. అది నా పాటకు ఫినిషింగ్ టచ్. పన్నెండు సున్నా ఒకటి ఎం సాయి చివరకు బయటకు పరుగెత్తాడు. కానీ బయట ఎవరూ లేరు. బూత్లో ఉన్నవారిదే అయిన మైక్ సిగ్నల్స్ ఇంకా అతని ఫోన్కి వస్తున్నాయి. ఆడియో ఫైల్ చివరిగా ఇలా ముగిసింది. ఈ పాట మళ్లీ రికార్డ్ కావాలి. కానీ ఈసారి మీ రక్తంతో, మీ శ్వాసతో. ఆ ఫైల్ తరువాతే ఇంటర్నెట్లో లీక్ అయింది. ఆ ఫైల్ వినిపించిన వాళ్లలో చాలామంది మానసిక ఒత్తిడితో హాస్పిటల్లో చేరారు. ఇప్పుడు ఆ స్టూడియో మళ్లీ మూసేశారు. కాని ఆ బూత్ ఇంకా అక్కడే ఉంది. దాని తలుపు మీద రక్తంతో రాసిన మాటలు. శబ్దం ఆగదు. అది మనతోపాటే శ్వాసిస్తుంది.